Hi friends, welcome to T F C Media Planet Leaf. ఆ మధ్య ప్రపంచాన్ని చిగురుటాకులా ఉణికించిన మహమ్మారి కరోనా దాదాపు మూడేళ్ల పాటు ప్రపంచవ్యాప్తంగా అది సృష్టించిన విలయతాండవం మనకు తెలిసిందే. ఒక్క మాటలో చెప్పాలంటే నేడు ప్రపంచం మొత్తం బిఫోర్ కరోనా, ఆఫ్టర్ కరోనా అని మాట్లాడుకునే పరిస్థితి ఏర్పడింది. ఆ మహమ్మారి కారణంగా కొన్ని కోట్ల మంది ప్రాణాలు గాలిలో కలిసిపోవడంతో పాటు సామాజికంగా, ఆర్థికంగా ఎన్నో మార్పులు సంభవించాయి. నేడు కరోనా ప్రభావం దాదాపు తగ్గిపోయిందని ప్రపంచం ఊపిరి పీల్చుకుంటున్న సమయంలో కరోనాని మించిన భయంకరమైన వైరస్ ప్రపంచాన్ని నాశనం చేయడానికి సిద్ధంగా ఉందన్న విషయం శాస్త్రవేత్తలు చెప్పి అందరినీ మరోమారు భయకంపితుల్ని చేస్తున్నారు. అంతేకాదు, ఈ కొత్త వైరస్ కరోనా కంటే వంద రెట్లు ప్రమాదకరమైనదని, ఇది సోకిన వారిలో నూటికి అరవై నుంచి ఎనభై శాతం మంది ఖచ్చితంగా చనిపోతారని కూడా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ మాటలు వినగానే అంతటి భయంకరమైన వైరస్ పేరేమిటి, అది మనుషులకు ఎలా సోకుతుంది, అసలు అది ఎలా మొదలైంది, ఎక్కడ మొదలైంది, ఆ వైరస్కి వ్యాక్సిన్ ఉందా, అది సోకిన వారు ఎటువంటి మందులు వాడాలి, ఆ వైరస్ సోకకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి వంటి సందేహాలెన్నో మనలో చాలామందికి వస్తాయి. మరి ఆ ప్రశ్నలకు సమాధానాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ప్రపంచంలో ఎన్నో రకాల వైరస్లున్నాయి. అవి ప్రకృతిలో ఉండే వివిధ రకాల పక్షులు, పలు రకాల జంతువులలో ఉంటాయని, ఆ వైరస్ల వల్ల ఆయా ప్రాణులకు పెద్దగా నష్టం చేకూరదని కూడా శాస్త్రవేత్తలు చెబుతుంటారు. కానీ వాటిలో కొన్ని రకాలు కాలగమనంలో తమ ఉనికిని పెంచుకోవడానికి మ్యూటేషన్ చెందుతూ ఉంటాయని, అలా చెందినప్పుడు కొన్ని వైరస్లు అవి తిష్ట వేసుకుని కూర్చున్న ప్రాణుల ప్రాణాలు తీయడంతో పాటు వాటి ద్వారా ఈ సృష్టిలో ఉన్న ఇతర ప్రాణులకు కూడా సోకి వాటి ప్రాణాలు కూడా తీస్తాయని నిపుణులు చెబుతున్నారు. అందుకు ఉదాహరణగా బర్డ్ ఫ్లూని చెప్పవచ్చు. ఇన్ఫ్లుయెంజా ఏ వైరస్గా పేర్కొనబడే ఓ ప్యాథోజన్ మ్యూటేషన్ చెంది అది నివసించే హోస్ట్లను దారుణంగా చంపడం మొదలుపెట్టింది. దానికే బర్డ్ ఫ్లూ అనే ఒక కామన్ పేరు పెట్టడం జరిగింది. ఈ బర్డ్ ఫ్లూ సోకిన పక్షులు వేల సంఖ్యలో చనిపోయిన వార్తలు మనం చాలా విని ఉంటాము. ముఖ్యంగా పౌల్ట్రీ ఫార్మ్స్లో పెంచుతున్న కోళ్లు భారీ సంఖ్యలో చనిపోయిన సంఘటనలు మనకు తెలిసినవే. ఆ సమయంలో ఆ పక్షులకు సమీపంగా నివసిస్తున్న మనుషులు వైరస్ సోకిన కోళ్లను, పక్షులను సరిగ్గా ఉడకబెట్టకుండా కాస్త పచ్చి పచ్చిగా తిన్నవారికి కూడా ఈ బర్డ్ ఫ్లూ సోకి ఎంతో మంది చనిపోగా కొంతమంది అతి కష్టం మీద బ్రతికారు. ఇప్పుడు అదే బర్డ్ ఫ్లూ వైరస్ రూపు మార్చుకుని కరోనా కంటే వంద రెట్లు ప్రమాదకరంగా మారి ప్రపంచంపై దండెత్తడానికి సిద్ధంగా ఉన్నట్లు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు హెచ్చరిస్తున్నారు. ఈ కొత్త రకం వైరస్కి వారు పెట్టిన పేరు H five N one bird flu.
ఈ కొత్త వైరస్ కూడా ఇదివరకు వచ్చిన బర్డ్ ఫ్లూ లాగానే పక్షుల మలం, వాటి లాలాజలాన్ని తొక్కినా, వాటి తాలూకు మైక్రో పార్టికల్స్ ఏదో ఒక విధంగా మన శరీరంలోకి వెళ్ళినా, సరిగ్గా వండని పక్షుల మాంసాన్ని తిన్నా మనుషులకు సోకే అవకాశం చాలా ఉందని ప్రపంచవ్యాప్తంగా ఉన్న శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ సరికొత్త H five N one bird flu virus మొట్టమొదటిసారి రెండు వేల ఇరవై రెండులో కంబోడియాలో ఉన్న పౌల్ట్రీ ఫామ్లో పనిచేసే ఒక వ్యక్తికి సోకినట్లు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు గుర్తించారు. ఆ తరువాత సెకండ్ కేసుని అమెరికాలోని టెక్సాస్లో గల ఒక రైతుకి అక్కడున్న ఆవు ద్వారా సోకినట్లు అమెరికాలో ఉన్న శాస్త్రవేత్తలు కనుగొన్నారు. దీనిని బట్టి H five N one bird flu అనేది కేవలం పక్షులు, వాటి ద్వారా మనుషులకే కాకుండా అన్ని రకాల జీవులకు సోకుతున్నట్లు వారు గమనించారు. దాంతో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు H five N one bird ఫ్లూపై ప్రత్యేకమైన దృష్టి పెట్టి పరిశోధనలు చేయగా కొన్ని భయంకరమైన వాస్తవాలు బయటపడ్డాయి. వాటి ప్రకారం రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ వరకు H five N one bird flu అనేది మొత్తం ఇరవై నాలుగు దేశాలకు వ్యాపించిందని, ఇది మొత్తం ఎనిమిది వందల ఎనభై ఏడు మందికి సోకిందని, వారిలో నాలుగు వందల అరవై రెండు మంది చనిపోయారని తెలుస్తోంది. అంటే ఇది సోకిన వారిలో దాదాపు యాభై ఐదు శాతం మంది చనిపోయారని తెలుస్తున్న విషయం. అయితే శాస్త్రవేత్తలు మాత్రం ఈ H five N one bird flu virus మనిషి నుంచి మనిషికి సోకిన ఆధారాలు ఇంతవరకు దొరకలేదని, ఒకవేళ అదే గనుక జరిగితే మోర్టాలిటీ రేట్ అరవై నుంచి ఎనభై శాతానికి పెరిగే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ కొత్త H five N one bird flu virus ఇంత భయంకరంగా మారడానికి కారణం అది సోకిన వారికి కలిగించే అనారోగ్య సమస్యలతో పాటు దానికి కూడా ఇంతవరకు ఎటువంటి మందు గాని వ్యాక్సిన్ గాని లేకపోవడం అని చెప్పవచ్చు. H five N one bird flu virus సోకిన వారిలో కరోనా లాగానే జలుబు, దగ్గు, జ్వరం రావడం, రుచి వాసన గుర్తించే లక్షణాలు కోల్పోవడంతో పాటు కళ్ళు బాగా ఎరుపెక్కడం, తీవ్రమైన నిమోనియాగా మారడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఈ వైరస్కి ఇంతవరకు సరైన మందు లేకపోవడంతో కేవలం రోగికి ఉన్న లక్షణాలను బట్టి మాత్రమే ట్రీట్ చేస్తూ వస్తున్నారు. కానీ H five N one bird flu సోకిన వారిలో రోగం వేగంగా ముదిరిపోవడంతో సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇచ్చినా అప్పటికే పరిస్థితి విషమంగా మారి చనిపోతున్నారని డాక్టర్లు చెబుతున్నారు. ఇంతటి దారుణమైన H five N one bird flu virus నుంచి రక్షించుకోవాలంటే ప్రివెన్షన్ ఒకటే మార్గం అని నిపుణులు చెబుతున్నమాట. అందుకోసం ముందుగా పక్షులు, పశువుల దగ్గర ఎక్కువగా మెలిగేవారు ముందుగా వారి దగ్గరలో ఉన్న పశువులలో H five N one bird flu లక్షణాలు ఉన్నాయో లేదో పరిశీలించడం, అవసరం అనుకుంటే పరీక్షలు చేయించడం వంటివి చేయాలి.
మరీ ముఖ్యంగా పౌల్ట్రీ ఫార్మ్స్లో పనిచేసేవారు ఖచ్చితంగా పీపీఈ కిట్స్ ధరించి పనులు చేయాలి. ఇక మాంసాహారం తినేవారు అన్ని రకాల మాంసాలను బాగా ఉడికించిన తరువాత మాత్రమే తినాలి. పాలు, పాల పదార్థాలను కూడా బాగా కుక్ చేసిన తరువాత మాత్రమే తీసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. దానితో పాటు కరోనా సమయంలో మనం ఎటువంటి ప్రివెంటివ్ మెజర్స్ తీసుకున్నామో అటువంటి జాగ్రత్తలన్నీ తీసుకోవాలని, లేకపోతే H five N one bird flu విజృంభణ తట్టుకోవడం ఎవరితరమూ కాదని శాస్త్రవేత్తలు చెబుతున్నమాట. ఒక్క మాటలో చెప్పాలంటే H five N one bird flu అనేది ఒక పాండమిక్గా మారితే ఈ ప్రపంచ జనాభాలో దాదాపు అరవై శాతం మంది ఖచ్చితంగా కొన్ని నెలల సమయంలో ప్రాణాలు పోగొట్టుకునే అవకాశం ఉంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.